మనం సహజంగా పెళ్లి చేస్తాం అనుకోండి, మనం అమ్మాయి తరపు అబ్బాయి తరపు ఉంటాం కదా. మరి వెళ్ళి అమ్మాయిని తీసుకొని అమ్మాయి కోసం అని చెప్పి అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం చెప్పి రావాలి కదా.
అమ్మా.
మరి ఇప్పుడు ఈ సప్త ఋషులు వెళ్ళి, అంటే పార్వతీదేవి కోరిందంట, ఏమనంటే ఆవిడ ఆ ఆరు వేల సంవత్సరాలు శివుడి కోసం తపస్సు చేసిందట. చేసి అంటే ఆ తారకాసురుడు అనే రాక్షసుడు బాగా అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటే అతను ఎలా వరం పొందుతాడు అంటే, ఎవరైతే ఈశ్వరునికి పుట్టిన బిడ్డ ద్వారా మరణం కలిగేలాగా వరం కోరుకుంటాడట.
ఇటు ఇటు.
అంటే ఎటు ఈశ్వరుడు తపస్సు చేసుకుంటా అంటే దక్షయజ్ఞం తర్వాత ఈశ్వరుడు తపస్సులో ఉంటాడు కదా, అందుకని అనమాట ఆయన ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఆయనకి ఎప్పుడు పిల్లలు పుట్టాలి అని అలా వరం కోరుకుంటారంట. రాక్షసులు తెలియగలవాళ్ళు కదా. తర్వాత ఆ అంటే ఆ ఋషులందరూ చాలా ఆ దాంతో బాధపడి ఆ మన్మధుడిని ప్రయోగం చేయడం, తర్వాత ఈశ్వరుడికి విరహం కలిగించడం, ఇదంతా జరిగింది కదా. అప్పుడు తర్వాత మేనకా హిమవంతులకి పార్వతీదేవి జన్మించింది కదా. ఆ తర్వాత ఆవిడ నేను ఈశ్వరుణ్ణే వివాహం చేసుకుంటాను, చేసుకోవాలి అని నిశ్చయించుకుని ఆరు వేల సంవత్సరాలు తపస్సు చేసిందంటండి. అంటే ఇదేదో నేను సొంతంగా చెప్పేది కాదండి, మన శివపురాణంలో ఉంది. ఇంకొకటండి, మనమే మనం ఏమనుకుంటాం, ఒక పదకొండు వారాలు ఒక నలభై ఒక్క రోజులు ఏ దేవుడికైనా చేసేది ఇంకా మాకేం వరం లేదు, మాకేం మంచి జరగలేదు అనుకుంటాం. మరి పార్వతీదేవి అంతటా ఆవిడే ఈశ్వరుడి కోసం తపస్సు చేసి కొన్నాళ్ళేమో ఏదో దొరికినవి తిందంట, కొన్నాళ్ళేమో ఆకులు అలములు తిందంట, కొన్నాళ్ళు అవి కూడా తినలేదంట. మరి ఆవిడ ఎక్కడ పుట్టింది? గిరిరాజు అంటే ఆ హిమవంతుని హిమవంతుడు మేనకలకి పుత్రికగా పుట్టింది ఆమె. అంటే ఒక రాజ భోగాలను అనుభవించేటటువంటి అమ్మాయి అవన్నీ వదిలేసి కష్టపడి ఎంతో బాధలు పడి ఈశ్వరుడి కోసం తపస్సు చేసింది. తపస్సు చేసిన తర్వాత ఈశ్వరుడు అప్పుడు కూడా మనం ఏమనుకుంటాం, బోళా శంకరుడు ఆ ఎన్ని తప్పులు చేసినా దండం పెట్టంగానే అభిషేకం చేయంగానే వరం ఇచ్చేస్తాడు అనుకుంటాం. కానీ చాలా లోతైన మనిషి అండి. ఎందుకంటే ఆయన పాపం ఇన్ని ఇన్ని సంవత్సరాలు తపస్సు చేసింది కదా అని చెప్పి వెళ్ళి ఏం కావాలి వరం ఇస్తానా అని అనలేదంట. వెళ్ళి ఎలా వెళ్ళాడు, ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో వెళ్ళాడంట. వెళ్ళి ఆవిడ దగ్గరికి సహజంగా జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు అంటే తపస్సు పూజ ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఎవరైనా వృద్ధ బ్రాహ్మణులు అలా వస్తే వెంటనే వాళ్ళకి పళ్ళిచ్చి కొంచెం పాలిచ్చి అలా మర్యాద చేస్తారనమాట. అలా ఇచ్చిందట. ఇచ్చిన తర్వాత ఏంటమ్మా నువ్వు చూస్తే రాజబిడ్డలాగా ఉన్నావు, రాజబిడ్డలాగా ఉన్నావు, కళగా నీ మొహం అలా ఉంది, కానీ ఎవరి కోసం నువ్వు ఇలా తపస్సు చేస్తున్నావు అంటే చెప్తుందట, నేను ఈశ్వరుని వివాహం ఆడాలి, ఈశ్వరుడి కోసం తపస్సు చేస్తున్నాను అంటే, ఏ పిచ్చిదానా, నువ్వు ఏ రాజకుమారుడు చక్రవర్తులు వస్తారు, నువ్వు కావాలనుకుంటే ఆయన దగ్గరే ఉంది, శరీరానికి చూస్తావా పులితోలు ఏనుగు తోలు కట్టుకుంటాడు, ఆ ఎద్దు వాహనం ఎక్కి తిరుగుతాడు, ఎద్దు మీద తిరుగుతాడు, కళ్ళు చూద్దామంటే ఏదోలాగా ఉంటే ఆ మనిషి ఆయన నిన్ను ఏం సుఖ పెడతాడు, ఏ రకంగా సుఖ పెడతాడు, ఇల్లు లేదు వాకిలి లేదు అనని అంటాడంట. అంటే ఆవిడ వెంటనే అంటుందంట, అంటే మనకి ఒకటి ఉందండి, మన పురాణం తెలియజేస్తుంది ఏంటంటే శివనింద చేసిన వాడు వంశ వంశమంతా కూడా పాపం అనుభవించాలంట. అంటే వాళ్ళతో కాదు, వాళ్ళ తరతరాల వరకు పాపం వస్తుందంట. అందుకని చెప్పి ఈ శివని నువ్వు బ్రాహ్మడు అని నేను వదిలిపెట్టేశాను, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో తక్షణమే అన్నది. అప్పుడు ఈశ్వరుడు సర్వాంగ సుందరంగా ఆ ఆమెకు దర్శనమిచ్చాడట. అంటే ఏంటి, పార్వతీదేవినే అన్ని వేల సంవత్సరాలు పరీక్ష చేసి ఆవిడ వివాహం ఆడాడు. ఆ సందర్భంలో ఇది ఎందుకు చెప్పానంటే మీకు అంటాడంట, నేను నీకు వరం ఇచ్చాను కదా, మనం వెళ్ళిపోదాం కైలాసం రమ్మంటారంట. కాదు, మీరు వైదిక సంప్రదాయ పద్ధతిలో విశ్వమంతా గుర్తుండేలాగా అందరూ మనల్ని అనుసరించేలాగా మన వివాహం జరగాలి. అంటే మీరు మీ వాళ్ళని మీ బంధువుల్ని పిలిచి మా ఇంటికి వచ్చి మా అమ్మ మా నాన్నతో మాట్లాడి సంప్రదాయబద్ధంగా నన్ను వివాహం చేసుకోమని అమ్మ కోరిందంట. ఎందుకు కోరింది? వివాహం అంటే ఎలా ఉంటుంది అనేది మనకి తెలియజేయడం కోసం. అందుకే అండి శివపార్వతులు వేరు కాదు. ఇంకొకటండి, శివుడు దేవుడు కాదు, శివుడు వరమెవ్వడు, శివుడు లేడు అంటే శివుడు అంటే మంగళుడు, అంటే శివుడు వద్దు అంటే శుభం వద్దు అని మనం కోరుకున్నట్టు. అందుకే మన పెద్దవాళ్ళు ప్రతిదీ మనకి శ్లోకంతో వివరించారు. వాగర్ధ వివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరవ వందే పార్వతీ పరమేశ్వరం అని చెప్తారు. అంటే ఒక వాక్యము అర్థము రెండు కలిసేలా ఉంటాయి. ఇప్పుడు వాక్యం లేకపోతే అర్థం లేదు, అర్థం తెలియకపోతే వాక్యంకి విలువ లేదు. అలాగే శివపార్వతులు ఇద్దరు విడదీయరానటువంటి వారు అని తెలియజెప్పారు అనమాట. ఇప్పుడు అంటే అలా అమ్మవారు కోరుకున్న మీదట ఈశ్వరుడు ఏం చేస్తాడంటే సప్త ఋషులు ఉంటారు కదా, సప్త ఋషులు అరుంధతి దేవిని మేనకా హిమవంతుల ఇంటికి వెళ్ళి నా గురించి చెప్పి వివాహాన్ని గురించి మాట్లాడుకురమ్మని పంపించాడంట. ఇక్కడ మన సప్త ఋషులు, మన పెద్ద పూజారి గారు, చిన్న పూజారి గారు, వశిష్ఠులు గారు, అక్కడ ఇంకో పూజారి గారు, ఇక్కడ పీటల మీద కూర్చున్న వారు, వీరందరూ ఉన్నాం కదా. ఇప్పుడు వీళ్ళకి తాంబూలాలు ఇస్తారు. తర్వాత మరి మన అమ్మవారి గురించి మాట్లాడాలి, తర్వాత అయ్యవారి గురించి చెప్పాలి. అమ్మవారి గురించి ఎంతమంది ఉంటారో అమ్మవారి వైపు, అయ్యవారి వైపు ఎంతమంది ఉంటారో చేతులు ఎత్తాలి. అమ్మవారి వైపు ఎంతమంది ఉంటారో చెప్పండి, చేతులు ఎత్తండి. ఆహా, అలా ఆప్షన్ లేదు, ఒక్కటి చెప్పాలి. నేనైతే అయ్యవారి వైపు ఉంటాను.
మేము కూడా అయ్యగారి వైపే ఉంటాం.
అది అందరూ అయ్యవారి వైపు ఉంటే అమ్మవారి వైపు ఎవరు మాట్లాడతారండి చెప్పండి?
మరి కాదు,
ఆ అయ్యవారి అమ్మవారి వైపు ఇక్కడ ఎక్కడ ఎత్తారు, అక్కడ ఎత్తారు. ఇంకా
చెప్పాలి మీరు అమ్మవారి గురించి చెప్పాలి. మరి మేము అడుగుతాం, మాకు అయ్యవారికి మనం చెప్తాము.
ఆ ఇప్పుడు చెయ్యెత్తిన వాళ్ళందరినీ అడుగుతామండి. అదిగో అక్కడ సార్గా ఎత్తాడు అమ్మవారి గురించి. ఆ సరే, తాంబూలాలు ఇద్దాం, తర్వాత ఎత్తిన వాళ్ళందరూ చెప్పాలి మీ అనుభూతులు అమ్మవారి గురించి చేసినప్పుడు అమ్మవారు మీకేం చేసింది, అయ్యవారు ఏంటి, అమ్మవారు ఏంటి, వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే ఏంటి అనేది ఇప్పుడు చెప్పాలి.
సప్తమహి సంయకాంగరాదిత్య దేవార్థం కన్యాం వృణేధ్వం దేవార్థం కన్యాం వృణేధ్వం కన్యాం వృణే.
ఆ ఏమంటే మణిశర్మ గారు, వశిష్ఠుల వారు, ఆ మీరు అమ్మవారి వైపా?
చెప్పండి. మేము అయ్యవారి వైపు అండి.
అదేంటండి మీరు కూడా అయ్యవారి వైపు అంటే ఎలాగండి, మీరు అమ్మవారి వైపు ఉండండి.
సరే.
ఆ సరేనా? ఆ సరే.
మీరు ఇందాక చెప్పారు కదా శివకేశవులకి భేదం లేదని చెప్పి అమ్మ వైపు ఉంటాయంటే అయ్యవారి వైపు ఉంటాయి ఏమిటి మరి?
అబ్బా, ఇలా ఇది లౌకికంగా తప్పించుకోకూడదండి. మీరు ఎన్ని కళ్యాణాలు చేస్తే మాత్రం ఆ ఇక్కడ అలా తప్పించుకోవడానికి కుదరదు. ఆ ఆ మీరు ఎటువైపు ఉంటారు కరెక్ట్ చెప్పండి.
మేము ఎటువైపు అయినా ఉంటాము.
అలా కుదరదండి, ఇప్పుడు అందరూ అలాగే అంటే ఎలాగూ?
మేము స్వామి మేమైతే అమ్మవారి వైపు ఉంటాము.
ఆ సరే, ఆ అది బాగుంది. మీరు అమ్మవారి వైపు కదా, మేము అయ్యవారి వైపు ఉంటాం. ఆ
మరి మీరు చెప్పాలి కదా, మరి మా అమ్మవారికి స్త్రీలో మా ముల్లోకాలన్నిటికీ కూడా మా అమ్మ చాలా అందగత్తె.
ఆ
మరి మా అమ్మవారిని మీ అయ్యవారికి ఇచ్చి చేయాలంటే మీ అయ్యవారి దగ్గర ఏమున్నాయి?
ఉమ్
మా అమ్మవారేమో మరి హిమవంతుని యొక్క కుమార్తె.
ఆ ఉమ్
ఆ హిమవంతుడు ఏమన్నా మరి అమ్మవారు ఎక్కడ కింద తిరిగితే భూమి కందిపోతుందో అని చెప్పి అమ్మవారి పాదాలు కందిపోతాయో అని అమ్మవారిని అల్లారు ముద్దుగా పెంచి చక్కగా పెద్ద చేశారు.
ఆ ఆ ఆ
అమ్మవారిన మరి అయ్యవార వెంటనే వచ్చేసి పెళ్లి చేసుకుంటారా?
ఉమ్
మరి ఏంటి మా అమ్మవారిని ఎలా చూసుకుంటారు? మరి మా అమ్మవారికి ఏం పెట్టి పోషిస్తారు? మరి మీ అయ్యవారి దగ్గర ఏమేమి ఉన్నాయి?
ఏమండి ఏమేమి ఉన్నాయి ఆయనలో? ఏం చూసాం? ఆరు వేల సంవత్సరాలు తపస్సు చేసిందండి.
మరి మరి మీరు చెప్పాలి.
చెప్పండి. సుందరంగా పెరిగింది, సుందరంగా పెరిగింది అంటున్నారు. పెరిగినా వాళ్ళ అమ్మ నాన్న రాజ్యాన్ని వదిలేసింది. మా అయ్యవారిలో మరి అంతకంటే గొప్ప లక్షణాలు ఉంటేనే కదా ఆరు వేల సంవత్సరాలు లేటువంటి మాట.
మరి మీ అయ్యవారి దగ్గర మీ అయ్యవారి దగ్గర ఏం లక్షణాలు ఉన్నాయండి? మా అమ్మగారిని ఏం పెట్టి పోషిస్తారు?
అసలు ధన సంపదను కుబేరుడికి ఇస్తే ఇచ్చిందే మా అయ్యవారు, ఇంకా ఆయనకి సంపదకు లోటేంటి?
మరి మా మరి మీ అయ్యవారా మరి స్వామివారు ఏమన్నా మరి ఎప్పుడు ఆ కపాల మాల ఒకటి వేసుకొని ఆ శ్మశానంలో కూర్చుంటారు.
ఆ ఆ
మరి మా అమ్మవారిని ఎక్కడ కూర్చోబెడతారు?
ఏమండి, కపాలం మా అయ్యవారి ప్రతిదానికి అర్థం ఉంది తెలుసా? కపాలమాల ఎందుకు వేసుకుంటాడు అంటే కొన్ని వేల సంవత్సరాలు బ్రహ్మదేవుడు సృష్టి చేసి చనిపోయిన తర్వాత, అంటే ఒక ఈశ్వరుడికి తప్ప ప్రతి ఒక్క భగవంతుడు దేవి దేవతలు అందరికీ కూడా మృత్యు ఉంది. కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత ఇంత సృష్టి చేసి చేసినటువంటి ఆయన పుర్రె వృధాగా పోకూడదని చెప్పి వేసుకున్నాడు. అలా ఎన్ని పుర్రెలు ఉన్నాయో అన్ని బ్రహ్మలు అయిపోయిన తరం నుంచి మా అయ్యవారు ఉన్నాడు అని.
అంటే మీ అయ్యవారు అంత పెద్దవాళ్ళ?
ఆహా, మీకు శ్లోకమే ఉందండి, నమశివాభ్యాం నవయవ్వనాభ్యాం అంటే మా అయ్యవారు ఎప్పుడు యువకుడే.
మరి
తెలుసా? మీరే చదివారుగా ఇందాక నవ నమశివాభ్యాం నవయవ్వనాభ్యాం అన్నారా లేదా?
అన్నామండి.
మరి ఇంకా ముసలివాడు అంటారేంటి మా అయ్యవారిని?
మరి అయ్య- మా అయ్య- మా అమ్మవారికి ఏం చేయిస్తారు ఆభరణాలు?
ఆభరణాలా? నేను ఇందాకే చెప్పాను, అమ్మవారు మీ అమ్మవారు ఏం తక్కువ కాదు, అడగనే అడిగిందంట.
ఆ. ఉమ్.
ఏమని, నాకు అన్ని అవి కావాలి ఇవి కావాలి, లక్ష్మీదేవికి చూడండి ఎన్ని ఆభరణాలు ఉన్నాయో, సరస్వతీదేవికి చూడండి ఎన్ని ఆభరణాలు ఉన్నాయో అంటే నీకు ఆభరణాలే కదా కావాలి అని చెప్పేసి కుబేరుడి దగ్గరికి పంపించాడంట. పంపించి ఏమిచ్చి పంపించాడు? ఇంత విభూతి ఇచ్చి పంపించాడంట. ఈ విభూతి ఇచ్చి కుబేరుడు ఇస్తాడు అడుగు అంటే కుబేరుడి దగ్గర ఉన్న మణిమాణిక్యాలు నవరత్నాలు ఎన్ని పెట్టినా ఆ విభూతి తొలగలేదంట. అంటే ఏంటి, మొత్తానికి అధిపతే మా అయ్యవారు. ఏం తలుచుకుంటే మీ అమ్మవారికి ఏది కావాలంటే అది చేయిస్తాడు.
ఆ, ఎంత అయ్యవారు మరి మీ అమ్మ అమ్మవారి గురించి అయ్యవారి గురించి చెప్తున్నారు, బాగానే ఉంది.
ఆ
మరి మా అమ్మవారు లేకపోతే మీ అయ్యవారు ఎలా ఉన్నారు మరి ఎన్ని సంవత్సరాలు?
ఎలా ఉన్నారు? తపస్సు చేసుకుంటూ ఉన్నారు.
మరి అందుకే మా అమ్మవారికి మరి మీ అయ్యవారికి ఏమి ఇస్తారు మరి చెప్తే?
ఆ ఆ
అయ్యవారికి ఏం గుణాలు ఉన్నాయి, అయ్యవారు మరి ఏమిటి?
ఏ గుణాలు ఉన్నాయి అంటే అసలు అవి చెప్పడానికే మనం సరిపోవండి.
ఆ,
ఎందుకంటే ఇప్పుడు మెడలో పాములు వేసుకున్నారు అన్నారు. పాములు అనేది కాలానికి స్వరూపం. అంటే మనిషి ఎన్ని సంవత్సరాలు జీవించినా ఆఖరికి కలిసిపోవాల్సిందే అని. తర్వాత ఆయన విభూతి ఎందుకు పెట్టుకుంటాడు? ప్రతి ఒక్కరు ఎన్ని ధనం సంపాదించినా, ఆస్తి సంపాదించినా, పేరు సంపాదించినా అన్ని ఇక్కడే వదిలిపెట్టాలి, ఆఖరికి దహనం చేస్తారు, తర్వాత వచ్చే బూడిదే అది అని దాన్ని తెలియజేయడం కోసం. అంటే ఏంటి, మనిషి బతికున్న నాళ్ళు ఇప్పుడు చిన్నప్పుడు ఏం తెలియకుండా బతుకుతాము, తర్వాత అహంకారంతో బతుకుతాము. ఇవన్నీ వదిలిపెట్టండి రా నాయన, నా వైపు చూడండి, నేను మిమ్మల్ని చూస్తాను అని చెప్పడానికి. ఇప్పుడు మీ అమ్మవారు వచ్చిన తర్వాత ఎక్కడ ఉంటది అనే మీ ప్రశ్న, అంతేగా?
సరే మీ ఆ, ఆ, అదే.
అదే మీ ప్రశ్న, నాకు అర్థమైంది.
ఆ.
అంటే ఎక్కడుంటుంది అంటే ఆమె శ్మశానంలో ఉంటాడు శంకరుడు అనే కదా. అంటే ఆయన ఆయన ఇల్లు కట్టుకోలేక లేకపోతే ఇల్లు భోగాలు అనుభవించలేక శ్మశానంలో ఉండట్లేదు. ఒక మనిషి చనిపోయినప్పుడు ఆత్మ అంటే చనిపోగానే ఆత్మ వెళ్ళిపోదంట, ఆ కార్యక్రమాలు చేసిన తర్వాతే వెళ్ళిపోతుందంట. అప్పుడు దాకా అంటే పగలంతానేమో, ఇప్పుడు మనం మనిషి చనిపోతే మైలు పడతాం కదండి, ఎందుకు? పగలంతా ఆత్మ ఇంటి చుట్టూ తిరుగుతుందంట, రాత్రిపూట వెళ్ళి శ్మశానంలో ఉండాలంట. అప్పుడు ఆయన నేను పిశాచంగా మారానని తెలియక అమ్మో నేను ఇక్కడ ఎలా ఉండాలి అని భయపడే సందర్భంలో నీకు నేనున్నాను, నీ కోసం నేనున్నాను అంటే మనకి బ్రతికుండంగానే కాదు ఆత్మతో కూడా తోడుండేటటువంటి వాడే మా అయ్యవారు.
సరే, మరి మా అమ్మవారికి ఏం వరం ఇస్తారు, మరి ఏం బహుమతి ఇస్తారు పెళ్ళైన తర్వాత?
పెళ్ళైన తర్వాత ఏం బహుమతి ఇస్తారు? ఆవిడ ఏం కావాలంటే అది ఇస్తారు.
మరి మా అమ్మవారికి ఏదన్నా మరి చిరస్థాయిగా గుర్తుండిపోయే విధంగా ఏదన్నా వరం కావాలి, మరి ఏమిస్తారు మరి మీ అయ్యవారు?
అంటే ఏం అడిగితే అసలు మీకు మీకు తెలుసా, మా అమ్మ మా అయ్యవారు ఎన్ని ఉన్నా ధవళ వర్ణుడు అంటే ఏంటి, తెల్లగా ఉంటాడు.
ఎక్కడ ఎలా పెట్టుకుంటారు?
మీ అమ్మవారు చాలా నల్లగా ఉంటది తెలుసా? కాళికాదేవి అంటే ఏంటి, నల్లగా ఉంటది. మరి నల్లగా ఉంటే ఎవరు ఇష్టపడతారు? మా అయ్యవారు కాబట్టి చేస్తున్నారు, ఏదో తపస్సు చేసిందిలే అని. కానీ ఆవిడ మళ్ళీ గౌరీగా మారింది. ఎలా మారింది? ఈశ్వరుడి కోసం పూజ చేసి నోము చేస్తేనే పసుపచ్చని వర్ణంతో గౌరీగా మారింది. ఓకేనా?
సరే, మరి ఇప్పుడు ఇవన్నీ చెప్పారు. మరి కళ్యాణం ప్రారంభం చేయాలంటే మరి మీ అయ్యవారి గోత్రం పేరు ప్రవర్లు చెప్తే సరే ఎలాగో మా అమ్మవారిని ఇద్దామని నిశ్చయం చేసుకున్నాము.
ఆ
మరి
ఇందాక చెప్పా నేను, ఏంటి మా అయ్యవారు సనాతన పురుషుడు, ఆయన్నే మీరు గోత్రాలుగా తాత ముత్తాతలుగా తీసుకోవాల్సిందే. అర్థమైందా?
మరి ఇప్పుడు ఎట్లా చెప్పమంటారు మరి అయ్యవారికి? సరే అమ్మవారిని ఇద్దామని ఫిక్స్ అయ్యాం, మేము నిశ్చయం చేసుకున్నాము.
ఆ మంచిది, ఇప్పుడు లైన్ లోకి వచ్చారనమాట.
ఆ సరే, మరి మా అమ్మవారికి ఇవ్వాలంటే మరి మీ తాత ముత్తాతలు మరి ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయి ఏముంది మాకు చెప్తే.
ఆ మళ్ళీ మీరు ఆస్తిపాస్తులు అడుగుతారు ఏంటండి?
ఆ సరే, తాత ముత్తాతలు తాత ముత్తాతలు ఎవరు మరి?
ఆస్తిపాస్తులు ఇచ్చిందే మేము. ఆ జాబ్ కావాలా? అసలు జాబ్ అంటే ఏంటండి? భార్యాభర్తలు మంచిగా ఉండడమే జాబ్. అందుకే అండి, అంటే ఒకటండి, ఇదంతా అమ్మని అయ్యని ఎవరికి ఎవరు తక్కువ కాదు. ఇంకోటి చెప్పమంటారా, మనకి ఆదిశంకరుల వారు సౌందర్యలహరిలో మొట్టమొదటి శ్లోకంలోనే తెలియజేశారు. ఏంటంటే శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరంచాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. అంటే దీంట్లో అర్థం ఏంటంటే అండి, అమ్మ ఇప్పుడు మనకి అంటే ఇక్కడ వీళ్ళు చెప్పింది ఏంటంటే శక్తి లేనిదే శివుడు లేదు అని. కానీ ఇప్పుడు మనకి ఇక్కడ రెండు అర్థాలు వస్తాయి. మనకి జ్యోతి రూపంలో ఈశ్వరుడు లోపల ఉండి మనకి మానసికమైన శక్తిని ప్రసాదిస్తున్నాడు, శారీరకమైన శక్తిని అమ్మ ప్రసాదిస్తుంది. ఇప్పుడు మనకి ఓపిక లేదనుకోండి, మనం ఏమంటాం, ఈశ్వరుడు లేడు లేకపోతే ఆ విష్ణుమూర్తి లేడు అంటామా, శక్తి లేదు అంటాం. అంటే శక్తే అమ్మవారు. కాబట్టి అమ్మవారు అయ్యవారు ఒకరికొకరు సమానం, ఎవరు తక్కువ ఎక్కువ కాదు. అంటే మనకి ప్రతిదీ కూడా అమ్మనే అయ్యని తెలియజేసినాయండి. లలిత సహస్రనామాల్లో కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి అంటే అమ్మవారి యొక్క చేతి వేళ్ల గోళ్లల్లో నుంచి విష్ణుమూర్తి పది అవతారాలు ఉద్భవించినాయి. అలా అలాగే సకల సృష్టికి మూలాధారం ఈశ్వరుడు. కాబట్టి శివుడు శక్తి ఇద్దరు ఒక్కరే. జై భ్రమరాంబ మల్లేశ్వర స్వామికి జై.
జై.